అయ్యా అమ్మో మాయమ్మలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా,
నేను
అయ్యా రాముడు ఏమో చేదు
ఇట
అమ్మో మాయమ్మ, రాముడు ఏమో చేదు దేవుడా నేను
కాలు పాలు ఇక కాలుపు కాలుపు ఇట్లా కాలుపు అంతే.
ఆరవా
అంతే. ఇక ఇట్లా పట్టుకో.
చుట్టాలు పేరమ్మ
అమ్మా
అమ్మో మాయమ్మ
మాయమ్మ చుట్టాల పేరమ్మ నా బుద్ధి మాయమ్మ.
ఊపు. అరే మంచిగా ఊపుతాను. ఇక గుద్దు
ఆగరా
గుద్దు.
అమ్మ మాయమ్మ తల్లారా,
బోరింగ్ బాగానే కొడతానుగా.
పొల పొలగాడు ఆట నేర్చిండు. నేర్పుడు నేర్చిండావా?
అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా,
నేనంతా
ఏం పేరే
ఏ ఒక్క తీరు ఉన్నాడే లేబర్గా.
వరుణు? ఆడలు డెలివరీ అవుతాను, ఇటు చూడు, కానున్న పొలగాన్ని
అంతమెత్తనై కాను కలిగిన
అయ్యో గట్టిగా పట్టుకో.
జన్మ జన్మాల వద్దమ్మ నాకు వద్దే
అయ్యో జన్మ జన్మ
మాల వద్దమ్మా.
బాగుందకు బాగుందకు, నా లోపల రంగలేదు. బాగుందకు. ఆడలు డెలివరీ అవుతాను, కానున్న పొలగాని కళ్ళు పోతాయి, ఇటు చూడాలి.
గుంజే మగ
ఇంకా నువ్వు చూసేది ముందట్టే ఉన్నది.
అయ్యో రారు మధ్య ఏడు మహారాజా అంచెట్లు కాదాలు పట్టేనా
చెట్టు పూజారు వద్దేనా.
అరే సుపాసులు ఎటన్నా పోతాడు ఆయన, సుపాసును ఎటన్నా పోతాడు.
అరరై పరపర కొంత కలగ కన్ను కోని అటు వల మల్ల బాల ఇది కూడా అబద్ధం మాయమ్మ. అయ్యా అయ్యో రారు మధ్య అయ్యాను మహారాజా, అలా ఉట్టేడి గడి రూపాయల ఆడవిల్ల ఉట్టే గడియల్ల వెనక ఏడుళ్ళు ముందర మూడుళ్ళు కాలిపోతూ ఉన్నాయో. మరి గుర్రాలకు గుండె ముక్కు రోగం వస్తుంది, ఏనుగలకేమో యావ రోగం వస్తా ఉన్నాయి. అలలలలలల అయ్యన బయటపడ్డది.
వరుణు అయింది అవ్వ అలకనే చూడు, పొల్ల కనబడతలేదా? ఓ
ఎందుకు పట్టుకుంటాడు మరి ఆయన?
ఆయన భార్య బాలంతా ఏంది కథ?
నీకు నీకు లైన్ వేస్తాడా?
నన్ను ప్రేమిస్తాడు, ఇంకా నా రెక్క పక్క ముద్రలే.
అద్దు, ఈడు కాదు.
కన్న తల్లి చూడు బాల ఎలుగనాగమదే. ఓ బోటులారా
బోటులారా బోటులారా మీరందరూ బోటు వెయ్యారే బాలకు బొందు మలపారే.
బోటులారా
కాంతలారా కాంతలారా
ఓ చిన్న కాంతలారా మీరందరూ.
కాలు తీయారే బాలకు రాల వయ్యారే.
అరే ఉడుకు నీళ్ళు ఉడుకు నీళ్ళు ఉడుకు నీళ్ళు సానిల్లు ఉడకబట్టారో అమ్మ, బుక్కడబట్టారో అమ్మ. దాసి బిడ్డలు చూడు, తల్లి మైలవా పిల్లు పిల్ల మైలవా పిల్లు, కంటి పిల్లగాళ్ళకు పాలు ఇవ్వకపోతే పాలు కుతుకలు పడతాయి, మొక్కజొన్న చేనుకు నీళ్ళు కట్టపోతే చలివెళ్ళైతే అమ్మ. చల చల దొరసాని పేటికైనా
బామలతేనా బామలు తెలియరచేనా.
తల్లి ఇన్ని రోజుల బట్టి గొడ్డులో గొడ్డు అన్న పేరుండే తల్లి ఎలుగనాగమ్మ, నీ గర్భవాసం అందు అందమైన బిడ్డ జన్మించిందమ్మ.
అమ్మా వారు కాదు నాయ్యో. మరి అప్పుడు మాత్రం అనగా ఆ బిడ్డ పుట్టిందని ఎప్పుడైతే తీసుకొచ్చి యొక్క తల్లి ఒడిలోన వేసి తల్లి ఒడిలోన వేసిండు, తల్లి సంబరపడుతుంది అని బిడ్డ పుట్టిన గడియలు చూడవమ్మా. వెనక ఏడు ముందర మూడు గాలి బాగా ఆ బిడ్డ పుట్టిన గడియల అగజోడు ఆ యొక్క మరి గుర్రాలు చూడు, గుండెబాబు రోగం వచ్చి గుర్రాలు వాయనా, ఏనుగులు చూడు యావా రోగం వచ్చి గుర్రాల మంద గుట్టోలు కూలిపి ఏనుగుల మంద ఎక్కడిదక్కడ అర్థమైపోయి వాళ్ళెవరు మాత్రం అనగా కాంతలేదు. ఇప్పుడు మాత్రం బిడ్డ పుట్టిందని ఆ తల్లి సంబరపడి సంతోషపడి బిడ్డనెత్తుకొని గిలగిల నవ్వుకుండగా చిరులలికించే చిన్ని నవ్వులే
మణిమాణిక్యాలా
అమ్మ చీకటి వెలగని
బాబు కన్నులే మలగని
వేసే
తొలి అడుగు అమ్మఒడి అమ్మ చేతి గోరుముద్దలు తిన్నవా?
సంఘాన్ని ఎత్తుకొని ఎడవ సంఘాన్ని ఎత్తుకొని
ఎడవసాని భయమో
జాబిల్లి జాబిల్లి
రబిల్లి
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరయేలే అమ్మ ఎండా బిడ్డ నువ్వు నీటిలోన బిడ్డ నువ్వు వయసు పడ్డవా ఎండా కచ్చ బిడ్డ
నువ్వు కరిగిపోతావా?
అమ్మగారి తప్పుడు ఇప్పటికైనా అప్పటికైనా తల్లి చూడు, మరి కొడుకులు లేని ప్రేమ, బిడ్డలు లేని భ్రమ. తల్లి మాత్రమే కానాడు బిడ్డను ఎత్తుకొని కిలకిల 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 సంబరపడకుండా నా బిడ్డ చూడు క్యావు క్యావు అంట క్యారోత పెడుతున్నది అనుకోని చూడు. మొక్కజొన్న సేనుకు నీళ్లు కట్టకపోతే చలి పెళ్ళైతే సంటి పిల్లలకు పాలియపోతే చలిదెవడలు పడతాయి అని కుడి సంకకెత్తుకున్నది. పాలు తాగుతున్నదో తల్లి ఎలవా నాగమ్మ. అగో పాలు తాగిస్తాంటే ఆ తల్లికి చూడు అక్కలాల మడి ఏడు రోగంల పోడు వేసినట్టు తల్లికి తలమాద రోగం, తల్లికి తలమాద రోగమైన వస్తున్నదో, తలమాద రోగమైన వస్తున్నదా. ఆది నారాయణుడా నారాయణు కుడి సంకకెత్తుకొని ఆడవిల్ల కుడి సంగకెత్తుకొని పాలిస్తాంటే తల మాద రోగం వస్తుంది. అయ్యో బిడ్డ కాని మళ్ళా ఎడవ సంకకు దింపుకున్నది. ఎంతైనా ఏడు రోగాల దోరి పోటేసినట్టురా. అయ్యా రోగం ఎక్కువ ఏ తల్లికో గా తల్లి నాగవ్వ నాగవ్వ పుట్టోల కూలినాది నాగవ్వ పచ్చి బాలంత కాదే అక్కలారా. అవ్వలాల ఎంతైనా అయినోళ్ళు ఇంట్లో ఏడాది బాలంత అంటారు, ఏము లేనోళ్ళు ఇంట్లో ఆరు నెలల బాలంత అంటారు, ఇంకా పురంగ లేనోళ్ళు ఇంట్లో మూడు నెలల బాలంత అంటారు. అయ్యా బిడ్డ నా బిడ్డ
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డలు
అవ్వ పాలు బాకీ అవ్వ పాలు బాకీ నా బిడ్డ
నీకు అమ్మవారు బాగిలేవా నా బిడ్డలా,
కొడుకులు కొడుకులు అని
నేను కొడుకులు కొడుకులు వారే నా బిడ్డలు,
కొల్లారి పళ్ళు నేను నిన్ను కట్టిన,
కొల్లారు పన్నులు నేను కట్టినా.
కొడుకులు కొడుకులని కొల్లారి పళ్ళు కట్టిన, బిడ్డలు బిడ్డలని నేను తిరగరాని రాజ్యం తిరిగిన అక్కలారం. నాకు ఎక్కువ కొడుకులు లేకున్నా ఎక్కువ బిడ్డలు లేకున్నా ఒక్క బిడ్డ నాకు చాలనుకున్నా. ఓ బిడ్డ నువ్వు వచ్చి ఆరు నెలలు కాలేదు మూడు నెలలు కాలేదు బిడ్డ, ఇవాళ పుట్టిన బిడ్డవు నీకు పాలిద్దామంటే నా రోగం పాడువాడా, నాకు రోగం ఎక్కువ ఆయన. ఇక నిన్నెట్లా సాదుకుంటూ నా బిడ్డ, అందరు కన్నట్టుగా అదే నా బిడ్డ, నిన్ను నేను కన్ననే నా బిడ్డ. ఇయ్యల్లా నా బిడ్డ సాదుకుంటే రేపటి కల్లా నా బిడ్డ పెరిగి పెద్ద పెళ్ళి ఏదో అయ్యే చేతులు పెట్టినాడు. దబ్బన నా పానం పోయిందంటే నా బిడ్డ ఏడుళ్ళ మీదకి వెళ్ళొచ్చి నా మీద పడి ఏడిసి నన్ను దానం చేసుకుంటుందని బిడ్డ తల్లి ఎంత దానమైందో నా బిడ్డ,
అయ్యో తల్లిదండ్రులు నాలో నా బిడ్డ
బ్రహ్మెంత రాసిండో నా బిడ్డ,
రాసినాడు నా బిడ్డలా,
అమ్మ బ్రహ్మ రాసిన రాత నా బిడ్డ.
నా బిడ్డలు
దొంగ రాతలాయే నా బిడ్డ.
బిడ్డ.
అవ్వలాల ఇప్పటికైనా అప్పటికైనా తల్లి చూడు ఎలువ నాగవ్వ. అమ్మలాల ఎంతైనా మనున్న మనిషి అల్లగా పోతే రేపు కనిపిస్తాడు గాని అగో సచ్చిన మనిషి కనిపిస్తాడు.
బిడ్డ కంటే నాకేం ఎక్కువ ఉన్నది, అగో తల్లి పాలను మించిన పాలు ఏ పాలు కాదని సని రొమ్ము తీసి ఆ బిడ్డ నోట్లో పెట్టినప్పుడు కన్న తల్లికి ఏడు రోగాల్లో పోటేసినట్టు తలవాయి రోగము ఎక్కువైతుంది. కన్న తల్లి నాగవ్వ ఈ బిడ్డ పాడు అని కన్న తల్లి చూడు బిడ్డని కిందేసినప్పుడు కన్న తల్లి తలవాయి రోగము తక్కువైతుందట. చేతి కింద ఉన్న వాళ్ళు దాసి బిడ్డలు ధర్మకాంతలు, నాయనా ఎలమ కోటయ్య నీ ఇల్లు ఇట పోతుంది, నీ చెరువు గండి పడుతుంది అయ్యా కన్న తల్లికి అగో ఎడలేని రోగం ఎక్కువైతుంది నాయన, అగో నీ భార్య మాత్రమైనా అయ్యో పోయే జీవనాలే ఉన్నది.
అయినా రాజు అనుకున్నాడు, నా కొడుకులు లేకున్నా ఒక్క బిడ్డని సంబరపడ్డా. అయ్యో నా బిడ్డ పుట్టిన గడియల్లా వెనుక ఏడుళ్ళు కనుక నీ పకాలు పడ్డాయి, ముంగట మూడులు తలగబడ్డాయి, పక్కన పదుళ్ళు కాలిపోతాను, ఏడు దొడ్ల పసలమంతా ఎగిరి చస్తాను.
అయ్యయ్యో
మరి కనుక గుర్రాలకు ముక్కు రోగం వస్తారు, ఏనులకు యావ రోగం వస్తారు. అరే యాని బిడ్డ పుట్టిన గడియ గిట్ల అయింది. అయ్యో నా భార్య పానం ఉండనా పాయను, నా భార్య పానం పోయినాక నా బిడ్డ బతదా అని ఎలవ కోటయ్యా రామ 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 రారాజు రాలే రారా గత్తడి ఎలవ కోటయ్యా తల మోదుకుంటా సాటప్పుకుంటనే అవ్వన్నా నేను బిడ్డలో బిడ్డలని కొల్లారి పండుగ నా కోటి యాత్రలు తిరిగినా నేను ఒక్క బిడ్డలు నన్నమ్మ రామారావు బిడ్డ రాత ఆగనలేదు రామారావు. ఇది ఏమి కలిమాయరా అనుకుంటా వాళ్ళు ఏడుకుంటా అయ్యా వాడ వాడా లేనారే రామారావు, అయ్యా మరి వేడాలేసినారా రామారావు. ఇంటి కోడలు తుడియ లోగిళ్ళు లోగిళ్ళ వేడిగా అత్తడుగా అయ్యో లోగిళ్ళ ఏడిగా అట్టి వరకు మరి కనుక భార్య ఇరణాగదేవి కనగజ్జ పుట్టడు ఏడుతుంది. మరి కనుక బిడ్డను కింద వారెత్తి బిడ్డ కనుక పసిపిల్ల రక్తముల గుడ్డు కాబట్టి ఎర్ర ఏమని వారబట్టే బిడ్డకి ఏమన్నా రాజు గుండె ఏములకు బెల్లం వల్ల బెల్లిన కార్యం పొరబడ్డది. రాజు బిడ్డ ముఖము కళ్ళ చూసరా రారా. అయ్యా పసివిల్ల నేడు ఉన్నదే రారా. పసివిల్ల కసిరాయగా బిడ్డ కింద వారి ఎత్తే ఏడు సార్లు ఎత్తుకున్నది, ఏడు సార్లు కింద వారి వేసింది బిడ్డని. ఎర్ర ఈమల వారితంటిగా బిడ్డ కనుకనే క్యావ్ క్యావ్ అని క్యావ్రోత మాట పట్టనమ్మా. అయ్యా బిడ్డ వేడికి రాను వచ్చరా రారా. అరే గిరగిర ఉరికొచ్చి ఆ బిడ్డను ఎత్తుకున్నాడా?
అయ్యో అయ్యో
బిడ్డను ఎత్తుకొని బిడ్డ ముఖం చూస్తే పుట్టరాని బిడ్డ నా కడుపులో పుడుతువా బిడ్డ, నువ్వు పుట్టంగా బిడ్డ వెనక ఏడుళ్ళు తలగబడ్డాయి, ముంగట మూడుళ్ళు తలగబడ్డాయి, మరి పక్కన పదుళ్ళు మునిగిపాయనా, ఏడు తొట్ల పసల వంద ఎగిరి తెచ్చిన గుర్రాలకు గుండె మొక్కు రోగం వచ్చింది. అగో కనుక ఎరగలకు యావ రోగం వచ్చిన. ఇవాళ ఇది ఏమి కలిమాయ బిడ్డ, ఇది ఏమి మరి కలిమాయ బిడ్డ అని బిడ్డనెత్తుకొని ఆ భార్య ఎలనాగదేవి కలకల కలకల కన్ను తీస్తుంది. ఎందుకొరకంటే బామా మరి కనుక నీవు చూసినవా, ఇవాళ నేను వచ్చిన నీకు ఏ రోగం వచ్చింది బామ, నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారమ్మా. అయ్యా ఆది నారాయణుడా నారాయణ బిడ్డను చేత పట్టే ఆది నారాయణుడా నారాయణ బిడ్డ ముఖం చూసినాడు అవ్వలారా, భార్య ముఖం చూసిండు బామ్మ నాగదేవి, నీ త్రికల ముఖం చిన్న బొత్తుకున్నావు, అవతల ముఖం అలగబొత్తుకున్నావు, కడగల్ల ముఖం కడతిల్ల వేసుకున్నావు, నువ్వు పసివిల్ల తల్లివి పచ్చి బాలంతం, నీ గవ్వలాంటి కళ్ళల్లో రవ్వలవలు తిరుగుతాను అమ్మ. బామా బిడ్డలు బిడ్డలని నా భార్య, ఒక బిడ్డను గాని నా భార్య, బిడ్డగాటాల బామ నా భార్య, నువ్వు ఆటలేవు చూసినావే నా భార్య, అయ్యా బిడ్డ పాఠాల బామ నా భార్య, అయ్యా పాటలేవు చూసినావే నా భార్య, బామా ఎలనాగదేవి, అదిగో ఇది ఏం కలిమాయం, ఒక్కసారి నువ్వు కనుక దేవి బిడ్డ ఏడుతుంది, బిడ్డకు బుక్కడన్ని పాలు ఇవ్వన్నాడే అవ్వంగా. ఆనాడు చూసినవా మాటరాని బిడ్డ రక్తముల గుడ్డు, మరి కనుకనేవి ముక్కుల్ల పచ్చుల ఆరలే, మూడు రోజుల బిడ్డ కాలేదు. బామ కనుకనేవి మన బిడ్డ ఏడుతుంది, రోగం అంటే బామ మరి బిడ్డ పుట్టిన గడియ లేకపోతే కనుక ఏమి పదివేలు కాదు పది లక్షలు ఖర్చు పెట్టి అయినా నిన్ను బతికించుకుంటా. బిడ్డ ఏడుతుంది, ఒక్కసారి ఎత్తుకొని ఆ ఒక బుక్కెడు పాలు ఈ బామ.
ఇప్పటికైనా అప్పటికైనా బామ మన బిడ్డకు పాలు ఇవ్వకుండా మన బిడ్డ ప్రాణం పోతుంది. నా నాకు గిట్ల రోగం వచ్చిందంటే బామ రోగం పాడుగాను మత్తుడు దాను అంతే నయముడు దాను అంతే ఉంటది బామ. నువ్వు బాలంటావు, నువ్వు ఏడవు బామ, నువ్వు ఏడిచిన వనుకో చిన్న బాణం పోయి పెద్ద బాణాన్ని ముప్పత్తదన్నాడు. అయ్యా అది నారాయణుడా నారాయణో, ఆడవిల్ల చూడరాదు అక్కరాలా. ఇప్పటికైనా అప్పటికైనా బిడ్డను ఎత్తుకొని భర్త మాట మీదకెళ్ళి, అయ్యో బిడ్డ నా భర్తకే ప్రేమ ఉన్నది కానీ నాకు ప్రేమ లేదా అని మళ్ళీ బిడ్డను ఎత్తుకొని ఆనాడు ఎంతైనా మరి మాత్రం అనగా ఆ తల్లి పాలు తాగిస్తుంది. అరే రే ఎప్పుడైతే పాలు తాగుతుందో తల్లికి మళ్ళా పేన రోగం మళ్ళొచ్చిందే. నాదా ఈ బిడ్డ పాడువాడా ఓనరు, అయ్యా ఈ బిడ్డ పాడువాడా ఓనాదా, నేను ఉండలేను బతకలేనే ఓనరు, అయ్యా రోగం పాడువాడా ఓనాదా. తలవాల రోగం ఎక్కువ అవుతుంది అవ్వలార. ఇప్పటికైనా అప్పటికైనా ఏడు రోగాల దోరి గుద్దినట్టు తలవలు కొట్టుకున్నట్టే. అయ్య ఏను కాను కన్ననే ఓనరు, నా కారుపు కట్టల్ల ఓనే ఓనాదా. అయ్యా సంతానం ఇచ్చినోడా జంగమయ్యో, అయ్యా నీకు నాయాము కాదే నారాయణ, నీది కూడికుండాముగానే సంగము.
నీది కుల్ల దీపం వలగా నానాయనా. నాకు ఇంత బిడ్డనియకున్న గాని నేను పుట్టుకొట్టు రాళ్ళనుకుందేమో, నాకు బిడ్డని తీదే బాధ పెట్టవు రాయ్యా. నేను ఎవరి అయ్యాని పాపం నేను ఎత్తినా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.